వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏపీలో ముప్పై వేల మంది అమ్మాయిలు కనిపించకుండా పోయారని, Volunteers వాళ్లను మాయం చేశారని, అక్రమ రవాణాకు పాల్పడ్డారంటూ గతంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు అబద్ధాలని Loksabha సాక్షిగా తేలిపోయాయి. Loksabha లో ప్రశ్నోత్తరాల సమయంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఏపీలో అమ్మాయిల మిస్సింగ్పై తెలుగుదేశం పార్టీకి చెందిన Loksabha సభ్యులు బీకే పార్థసారథి, లావు కృష్ణదేవరాయలు అడిగిన ప్రశ్నకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ లిఖితపూర్వకంగా వివరణ ఇచ్చారు. గణాంకాలతో సహా వివరించారు. రెండు వేల పంతొమ్మిదిలో బాలికలు, యువతులు కనిపించడం లేదంటూ ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు ఫిర్యాదులు అందాయని, వారిలో ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు మందిని పోలీసులు గుర్తించారని బండి సంజయ్ వివరించారు. రెండు వేల ఇరవైలో వచ్చిన ఫిర్యాదులు ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు కాగా వారిలో ఏడు వేల నూట ఎనభై తొమ్మిది మంది ట్రేస్ అయ్యారు. రెండు వేల ఇరవై ఒకటిలో అందిన ఫిర్యాదులు పదివేల ఎనభై తొమ్మిది కాగా వారిలో తొమ్మిది వేల ఆరు వందల పదహారు మందిని పోలీసులు గుర్తించారు. అమ్మాయిలు కనిపించట్లేదంటూ రెండు వేల ఇరవై రెండులో అందిన ఫిర్యాదులు పదివేల నాలుగు వందల ముప్పై మూడు కాగా వారిలో పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మందిని పోలీసులు గుర్తించారు. ఆ ఏడాది ఫిర్యాదుల కంటే ట్రేస్ అయిన వారి సంఖ్య అధికంగా ఉండటానికి గల కారణాలను వివరించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. అంతకుముందు సంవత్సరాల్లో ట్రేస్ కాని వారిని గుర్తించడం వల్ల రెండు వేల ఇరవై రెండులో ఆ సంఖ్య పెరిగిందని అన్నారు. రెండు వేల ఇరవై మూడులో కనిపించడం లేదంటూ వచ్చిన ఫిర్యాదులు తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఐదు కాగా వారిలో తొమ్మిది వేల ఆరు వందల నలభై మందిని గుర్తించినట్లు ఆయన Loksabha కు వివరించారు. లిఖితపూర్వకంగా సుదీర్ఘ సమాధానమిచ్చారు. Ys Jagan హయాంలో ప్రవేశపెట్టిన దిశ యాప్ అందుబాటులో ఉండటం, స్నేహపూర్వకంగా సేవలు అందించడంతో పోలీసుల వద్దకు వచ్చి స్వేచ్ఛగా ఫిర్యాదులు చేయగలిగారని అన్నారు. బండి సంజయ్ ఇచ్చిన సమాధానాల ఆధారంగా పవన్ కళ్యాణ్పై YSRCP ఘాటు విమర్శలు సంధించింది. మిస్సింగ్ కేసులకు పలు కారణాలు ఉంటాయని పేర్కొంది. పరీక్షల్లో తప్పడం, ఇంట్లో ఘర్షణలు, మానసిక రుగ్మతలు తదితర కారణాలు ఉంటాయని అభిప్రాయపడింది. ఈ ఘటనలన్నింటిలోనూ పోలీసులు మిస్సింగ్ కేసులుగా నమోదు చేస్తారని గుర్తు చేసింది. రికార్డులో ట్రేస్ కాని వారు కూడా జీవితంలో స్థిరపడి ఉండొచ్చని, ఆయా కుటుంబాలతో రాజీ చేసుకోవడం లాంటి పరిణామాల వల్ల అవి కూడా నమోదు కాలేదని అంచనా వేసింది. ఇలాంటి కేసులను రాజకీయంగా వాడుకొని పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో తప్పుడు ప్రచారాలు చేశారని YSRCP ధ్వజమెత్తింది. ఇదే చంద్రబాబు గత ప్రభుత్వ హయాంలో ఆచూకీ తెలియని అమ్మాయిల సంఖ్య ఇప్పటికీ పదిహేను వందల నలభై రెండుగా ఉందని, వాళ్ళందరూ అక్రమ రవాణాకు గురైనట్టేనా అంటూ ప్రశ్నించింది YSRCP. అప్పుడు ప్రచారాలు చేసిన వారు, రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసిన వారు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారని నిలదీసింది.